నమస్తే అండి. వైసీపీలో ఏం జరుగుతుంది, పార్టీ కార్యకర్తల ఆకాంక్ష ఏంటి అన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి దృష్టిలో తెలియకుండా జగన్మోహన్ రెడ్డి గారిని అంధకారంలో ఉంచుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా తాడేపల్లి వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయానికి కార్యాలయానికి చంద్రబాబు నాయుడు గారి సర్కారులో ఒక మహిళా మంత్రి తోడికోడలు, క్రితంలో వైసీపీలో ఆమె చేరారు, మహిళా నాయకురాలు. అయితే ఆమె వచ్చారు జగన్మోహన్ రెడ్డిని కలవాలని. ఆమెతో పాటుగా మరికొంతమంది దళిత నాయకులు కూడా, వైసీపీ నాయకులు అక్కడికి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలని. అక్కడ ఒక యువ నాయకుడు ఉన్నారు. యువ నాయకుడు ఉండి అభ్యంతరకరం వ్యక్తం చేస్తే ఆ వాళ్ళకి వాళ్ళకి వాదనలు ఏర్పడితే ఇగోకు పోయి చెప్పు తీశారు అనేటటువంటి విధంగా కూడా అక్కడ ఒక పెద్ద రాద్ధాంతం అయితే జరిగింది అన్నటువంటిగా అక్కడ పార్టీ కే కేంద్ర కార్యాలయం నుంచే సమాచారం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా వెళితే వీళ్ళకి పార్టీలో భవిష్యత్తు ఉండదని అట్లాంటి విషయాలు వెళ్ళనివ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారిని అంధకారంలో ఉంచుతున్నారు అన్నటువంటి విధంగా. అయితే ఇక్కడ ఎప్పుడైతే అభ్యంతరకరం ఆయన వ్యక్తం చేశారో ఆ మహిళా నాయకురాలు, తనతో వచ్చినటువంటి దళిత నాయకులు కూడా ఆ మేరుగ నాగార్జున, సుధాకర్ బాబు వారి దృష్టికి తీసుకువెళ్ళారు. వారు వెంటనే దానికి స్పందించి వచ్చి సజ్జల రామకృష్ణ రెడ్డి గారితో మాట్లాడితే ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమొచ్చి సదరు ఆ యువ నాయకుడికి ఫోన్ చేశారు. ఫోన్ చేయట చేస్తే ఆయన నేను ప్రయాణంలో ఉన్నాను, రేపు వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పడం జరిగింది. అయితే మరుసటి రోజు తనను పిలిపించే ఆ లేళ్ళ అప్పిరెడ్డి ఎమ్మెల్సీ గారు ఆయన్ని ఫోన్ చేసి రమ్మంటే ఆయన రావటం, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన్ని అడగటం, అడిగితే నేనేం చెప్పు తీయలేదు అని చెప్పటం, అది వాళ్ళు ఏమొచ్చి ఈ మహిళా నాయకురాలు, దళిత నాయకులు ఆయన సీసీ ఫుటేజ్ మీరు చూడండి అని చెప్తే తప్పని పరిస్థితుల్లో సీసీ ఫుటేజ్ చూసి చూశారు. ఆయనకు తగినటువంటి బుద్ధి చెప్పాలి అని వాళ్ళు చెప్తే ఇది చాలా పైకి పోతే పార్టీ పరువు పోయేటటువంటి పరిస్థితి అనేటటువంటి విధంగా ఏదైనా క్లియర్ చేయాలన్న ఉద్దేశంతో ఆయన్ని అక్కడ ఆ యువ నాయకుడితో వారికి క్షమాపణలు చెప్పించారు. అక్కడితో క్షమాపణలు చెప్పిస్తే వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. అక్కడితో సద్దుమణిగిపోయింది, సమస్య లేదు అనుకున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అయితే వాళ్ళు వెళ్ళి గేటు దగ్గరనే అలా ఉండి ఉన్నారు. ఈ సదరు ఈ యువ నాయకుడు వస్తే బడిత పూజ చేద్దాము అన్నటువంటి ఉద్దేశంతో. అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు పని మీద బయటికి వెళ్తున్నటువంటి పరిస్థితి కారులో. అప్పుడు వెంటనే గేటు దగ్గర వాళ్ళని చూసి ఇంకా ఉన్నారేమి, మీకేమైనా పని ఉందా ఏంటనంటే రండి లోపలికి రండి అనేసి మళ్ళీ తీసుకొచ్చారు లోపలికి. అప్పుడు ఈ యువనాయకుడు వస్తే మేము బడిత పూజ చేయాలనుకుంటున్నాము, అందుకే వేచి చూస్తున్నాము అన్నటువంటి పరిస్థితిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. మాట్లాడితే మరలా రెండోసారి కూడా ఇది చాలా ఇంకా ఎక్కువైపోద్ది, పార్టీ పరువు పోద్ది అన్నటువంటి ఉద్దేశంతో వారికి ఏమొచ్చి రెండోసారి కూడా ఆయన చేత, ఆ యువ నాయకుడి చేత క్షమాపణలు చెప్పించారు. తప్పు అయిపోయింది క్షమించండి అని చెప్పించారు. ఆ తర్వాత ఎవరికి వారు వెళ్ళిపోయేటటువంటి విధంగా జరిగినటువంటిది. ఆ యువ నాయకుడు ఎవరంటే మన ఈ సాక్షి మీడియాలో ఎప్పటికప్పుడు మాట్లాడుతునేటటువంటి వ్యక్తి, అలాగే రేవంత్ రెడ్డి గారు తెలంగాణ సీఎం గారి పైన కూడా అవాకులు చెవాకులు పేలినటువంటి వ్యక్తి ఆ వ్యక్తి, సదరు యువ నాయకుడు. అయితే ఇప్పుడు అనుకుంటున్నటువంటిది ఏంటంటే ఇట్లాంటి వాళ్ళు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా ఈ విషయాలు వెళ్ళనీయకపోతే పార్టీ భవిష్యత్తు దెబ్బతింటుంది, పార్టీ దెబ్బతింటుంది అన్నటువంటి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి తెలుసుకుంటున్నారా లేదా అన్నది చూడాలి. నమస్తే.